ఫైనల్లీ బద్రీనాథ్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. కేదార్నాథ్లో ఉందని సంగతి అందరికీ తెలుసు, బట్ హైదరాబాద్లో ఉన్నది అని మాత్రం కొంతమందికే తెలుసు. హైదరాబాద్లో కూడా బద్రీనాథ్ టెంపుల్ అయితే కట్టారు. అది మేడ్చల్కి కొంచెం దూరంలో అయితే ఉంటుంది. ఎంతమందికి అయితే తెలుసు కామెంట్ చేయండి. సో నా బర్త్డే స్పెషల్గా ఈరోజు అయితే బద్రీనాథ్ టెంపుల్లో దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళినాము. టెంపుల్ సరౌండింగ్స్ అంతా కూడా చాలా బాగుంటుంది, చూడంగానే అట్రాక్ట్ అయిపోతారు ఎవరైనా కూడా. సో మేము అక్కడైతే చాలా ఎంజాయ్ చేసినాం, కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాం. సో ఫైనల్లీ దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసి కేక్ అయితే కట్ చేసినాం. మా ఫ్యామిలీ అయితే వచ్చారు, మా మమ్మీ డాడీ అయితే వచ్చారు. సో ఫైనల్గా మా పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసారు. అక్కడ సరౌండింగ్ చూడడానికి అయితే ఎంత బాగుంటుందో, కేదార్నాథ్ బద్రీనాథ్ టెంపుల్ ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎవరైనా వెళ్ళకుండా ఉన్న వాళ్ళైతే వెళ్ళండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి సరౌండింగ్ లుక్ అయితే ఎలా ఉందో. Bye bye.